హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అత్తగారంటే జీతం లేని పని మనిషా కథను గురించి తెలుసుకుందాం. గిరీశం గారి తల్లి తద్దినం ఆ రోజు. వంట పనికొచ్చిన మాలతి పని ముగించుకుని బయలుదేరబోతుంటే ఆ ఇంటి పెద్ద కోడలు మాధవి డబ్బు తెచ్చి ఇచ్చింది. లెక్క చూసుకుని ఎక్కువ ఉందని తిరిగి ఇవ్వబోతుంటే తీసుకోకుండా లోపలికెళ్ళి చీర రవిక తెచ్చి మాలతి చేతిలో పెట్టింది. ఎందుకమ్మా నాకు ఇవేమీ వద్దు, నేను చేసిన పనికి ప్రతిఫలం తీసుకున్నాను చాలు అంటే, అలా అనకండి, మా ఇంట్లో ఏ సందర్భం వచ్చినా కాదనకుండా వస్తున్నారు, మా తృప్తి కోసం తీసుకోండి అని గిరీశం అనడంతో కాదనలేకపోయింది. పదేళ్ల క్రితం అయితే మాలతీకి ఇలా బయట పనికి రావాల్సిన అవసరం లేదు. చిన్న వయసులోనే భర్త మరణించినా ఉన్న ఒక్కగానొక్క కొడుకు కోసం ఉన్నదంతా ఖర్చు చేసి ఇంజనీర్ని చేసింది. కొడుకు ప్రభాకర్కి మంచి ఉద్యోగం వచ్చింది. అందరి తల్లుల్లాగే కొడుక్కి పెళ్లి చేయాలని ఆశపడింది మాలతి. అనుకువగల కోడల్ని ఆమె ఆశిస్తే అందం ఐశ్వర్యంతో పాటు ఉద్యోగం ఉన్న భార్యని ఎంపిక చేసుకున్నాడు ప్రభాకర్. కొడుకు ఇష్టానికి అడ్డుపడలేదు మాలతి. ఇన్నేళ్ళు అనుభవించిన కష్టాలు గట్టెక్కుతాయని అనుకున్న మాలతికి కోడలి రూపంలో ప్రత్యక్షమవుతాయని ఊహించలేదు. కోడలు లావణ్య ముందు ఇంట్లో జీతం భత్యం లేని పని మనిషి కమ్ వంట మనిషిలా స్వతంత్రం లేని జీవితాన్ని మనసు అంగీకరించకపోయినా కడుపు తీపి కోసం సర్దుకుపోయింది. పగలంతా చాకిరీ చేసి సాయంత్రం కాసేపు టీవీ ముందు కూర్చుంటే చాలు, ఏదో ఒక పని పురమాయించటమో లేకుంటే అత్తగారు చూస్తున్న ఛానల్ మార్చి ఆమెకు అర్థం కాని ఇంగ్లీష్ ఛానల్ పెట్టుకుని మరీ చూసేది. సాయంత్రం భార్యాభర్తలు సినిమాలు షికార్లకు వెళ్ళొచ్చేసరికి అన్నీ సిద్ధం చేసినా ఏదో ఒక వంకతో అత్తగారిని ఆరళ్ళు పెట్టడం లావణ్య దినచర్య అయింది. భార్య మాటలు చేతలు సమర్థించేవిగా లేకపోయినా ఆమె మాటల పరవశ్యం, చేతి చాకచక్యం, నెల తిరిగేసరికి చేతిలో తెచ్చిపోసే నోట్ల కట్టలు ప్రభాకర్ని నోరు మెదపకుండా చేశాయి. పక్కింటి అన్నపూర్ణమ్మ గారు తన వయసు వాళ్ళని ఓ పది మందిని జత చేసుకుని కాశీ రామేశ్వరం వెళ్ళాలని ప్లాన్ చేసి మాలతీని రమ్మని రాకపోకలకు అయ్యే ఖర్చు వివరాలు చెప్పింది. ఆ రోజు రాత్రి కొడుకుతో విషయం చెప్పేసరికి తల్లి మాట కాదనలేక సరే అంటున్న ప్రభాకర్ని లోపలికి పిలిచింది లావణ్య. కాసేపటికి బయటకు వచ్చిన ప్రభాకర్ మౌనాన్ని అర్థం చేసుకున్న మాలతి కొడుకు మీద ఇంకా తనకు అధికారం మిగిలిందన్న భ్రమతో అతని కోసం తను పడ్డ కష్టాలను గుర్తు చేస్తుంటే లోపల నుంచి వేగంగా వచ్చి లావణ్య అన్న మాటలు నవనాడులు కృంగిపోయేలా చేశాయి. ఓ మనిషిని కూర్చోబెట్టి సకలము జరపాలంటే ఎంత కష్టమో మీకు తెలియనట్టుంది. తిండికి బట్టకి లోటు లేకుండా చూస్తుంటే సంతోషపడక కాశీ రామేశ్వరాలని గొంతమ్మ కోరికలు కోరితే నా వల్ల అయ్యే పని కాదు.
కష్టం సుఖం తెలియని ఆవిడేదో అడిగిందనుకో గంగిరెద్దులా మీరు సరే అంటున్నారా, లోపలికి రండి అన్న లావణ్య పిలుపుకి ప్రభాకర్ లోపలికి వెళ్ళాడు. ఆత్మాభిమానం దెబ్బతిన్న మాలతి ఆ రాత్రి అన్నం తినలేదు. మర్నాడు ఉదయం కొడుకుతో, ప్రభాకర్, నేను మన ఊరు వెళ్ళిపోతున్నాను రా అని చెప్పింది. అక్కడ మనకు ఎవరున్నారమ్మా, వెళ్ళి ఏం చేస్తావు, ఒక్కదానివే ఎలా ఉంటావు అన్నాడు ప్రభాకర్. ఇక్కడ మాత్రం నాకు ఎవరున్నారని, ఈ ఇంట్లో నేను జీతం లేని పని మనిషిని తప్ప మీకు ఏమీ కాని దాన్ని. అమ్మా, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు అన్నాడు ప్రభాకర్. ఇంతలో లావణ్య విసవిసా బయటకు వచ్చి, మీకు తిండి పెట్టి బట్టలు ఇచ్చి పోషిస్తుంటే జీతం లేని పని మనిషిలా చూస్తున్నారు అంటారా? వెళ్ళండి, ఎలా బతుకుతారో నేను చూస్తాను. నెల తిరగకుండా మళ్ళీ మా దగ్గరికే రావాలి అంది ఎరుపెక్కిన మొహంతో. అలా ఆ రోజు కొడుకు ఇంట్లో నుంచి బయటకు వచ్చి తన పుట్టి పెరిగిన పల్లెటూరులో పాతికేళ్ల తర్వాత అడుగుపెట్టింది. తనలాంటి మరో అభాగ్యురాలు అన్నపూర్ణ ఆసరాగా దొరకటంతో తనకు తెలిసిన వంట పనిలో స్థిరపడ్డది. రెండు నెలల తర్వాత ఓ రెండు వందలు పంపాడు ప్రభాకర్. మాలతి ఆ డబ్బు తిరిగి పంపించింది. అంతే, అప్పటి నుంచి ఇప్పటి వరకు నెలలు సంవత్సరాలు గడిచినా కొడుకు నుండి తనని వెతుక్కుంటూ ఏనాడు పావలా కార్డు కూడా రాలేదు. ఆలోచిస్తూ నడుస్తున్న మాలతి కళ్ళ ముందు గతమంతా గిర్రున తిరిగి ఆగేసరికి ఇంటి ముందుకొచ్చింది. ఇంటి ముందు తలతలా మెరుస్తున్న కారు ఆగటం చూసి వేగంగా లోపలికి వెళ్ళింది. తమ పాత కుర్చీలో కూర్చుని అన్నపూర్ణమ్మతో మాట్లాడుతున్న ప్రభాకర్ని చూసి క్షణం నివ్వెరపోయి ఆగింది. తల్లిని చూసి తెచ్చిపెట్టుకున్న నవ్వు పులుముకొని అమ్మా అనేసరికి గబగబా కొడుకు పక్కకెళ్ళి ఎంతసేపైంది బాబు వచ్చి అంది. అర్ధగంట అయిందమ్మా అన్నాడు. లావణ్య పిల్లలు బాగున్నారా అంది. ఆ అన్నాడు తలదించుకొని. ఏసీకి అలవడిన అతని శరీరం స్వేదాన్ని కారుస్తుంటే విసనకర్ర తెచ్చి ఇచ్చింది. లోపలికెళ్ళి ఎవరింటి పెళ్లి కోసమో చేసిన లడ్లు రెండు, కాసిన్ని జంతికలు ప్లేట్లో తెచ్చి కొడుక్కిచ్చింది. తల్లి చేతి రుచికి మొహం వాచిన అతని నోరు మౌనంగా తన పని ప్రారంభించింది. ప్రభాకర్ కాస్త ఒళ్ళు చేసినట్టున్నాడు. తింటున్న కొడుకు వైపు ఆమె మాతృప్రేమ పైనుండి కిందకి చూసుకుంది. తల్లిచ్చిన చల్లని మంచినీళ్లు తాగి మెల్లగా ప్రారంభించాడు ప్రభాకర్. లావణ్య ఎప్పుడు నిన్ను గురించే అనుకుంటుందమ్మా. ఎన్నోసార్లు నిన్ను తీసుకురమ్మంది. జరిగిన దానికి ఎంతో బాధపడుతోంది. నాకు తెలిసి తెలియక అత్తయ్యను అవమానపరిస్తే నాలుగు తగిలించైనా నాకు బుద్ధి చెప్పకూడదా మీరు అని అంటుంది. ఎన్నోసార్లు ఇద్దరం వచ్చి నిన్ను తీసుకెళ్ళాలి అనుకున్నాం. ఏవో పనుల ఒత్తిళ్ళు అమ్మా. నేను కంపెనీ పని మీద ఆరు నెలలు అమెరికా వెళ్ళాలి. నాకు ఈ మధ్య కొద్దిగా షుగర్ వ్యాధి వచ్చింది. అందుకని ఏది పడితే అది తినొద్దన్నారు డాక్టర్లు. నాతో లావణ్య కూడా వస్తోంది. ఇల్లు పిల్లల్ని చూసుకోవడానికి బయట వాళ్ళెవరినీ నమ్మి ఉంచలేము. పోనీ లావణ్య తల్లిదండ్రులను ఉంచుదామా అంటే వాళ్ళు కొడుకులతో పాటు అమెరికాలో ఉంటున్నారు.
అందుకని జరిగిందేది మీ మనసులో ఉంచుకోకుండా నువ్వు వచ్చావంటే మేము నిశ్చింతగా వెళ్ళొస్తాం పెళ్ళాం చెప్పిన పాఠం అప్పజెప్పాడు. కొడుకు ఆంతర్యం అర్థం చేసుకున్న మాలతి ఎప్పుడు బయలుదేరాలి నేను అంది. వెంటనే తల్లిని తీసుకుని హైదరాబాద్ బయలుదేరాడు ప్రభాకర్. హైదరాబాదులో ప్రభాకర్ కట్టిన అధునాతన బంగ్లాలోకి అడుగు పెట్టగానే కోడలు నవ్వుతూ ఎదురొచ్చింది. కొడుకు ఇంట్లో ఎనిమిదేళ్ల మనవడు, నాలుగేళ్ల మనవరాలితో ఆరు నెలలు ఆరు రోజుల్లా గడిచిపోయాయి. ఆరు నెలల తర్వాత ప్రభాకర్, లావణ్య తిరిగి వచ్చారు. రెండు రోజుల తర్వాత అంతకుముందు పనిచేసిన వంట మనిషి పనిలోకి రావడంతో తనొచ్చిన పని అయిపోయిందని గ్రహించిన మాలతి ఆఫీస్కు బయలుదేరుతున్న కొడుకుతో అంది. బాబూ ప్రభాకర్, ఈవేళ నేను ఇంటికి బయలుదేరుతున్నాను. అప్పుడే ఏం తొందరమ్మా, ఇంకో నాలుగు రోజులు ఉండొచ్చు కదా. నాలుగు రోజులున్నా తిరిగి వెళ్ళాల్సింది అక్కడికే కదా అంటుండగా అప్పుడే లావణ్య ఆఫీస్కి బయలుదేరుతూ హాల్లోకి రావడంతో, అవునవును, పల్లెటూరులో ఉండే ప్రశాంతత బస్తీలో ఎక్కడ దొరుకుతుంది, జాగ్రత్తగా వెళ్ళిరమ్మా అని పర్సు తీసి రెండు వందలు ఛార్జీల కోసం అన్నట్టుగా ఇవ్వబోతుంటే, ప్రభాకర్, ఊర్లో నేను ఎవరింటికి వెళ్ళి వంట చేసినా రోజుకి వంద రూపాయలు తీసుకుంటాను. ఇక్కడ ఆరు నెలలుగా నీ పిల్లలకి రోజుకి మూడు పూటలా వండిపెట్టి అదనపు పనులు చేశాను. లెక్క చూస్తే పద్దెనిమిది వేల రూపాయలు దాటుతుంది అంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, నా పిల్లలు నీకు మనుమలు కారా? వాళ్ళకి వండిపెట్టి డబ్బు అడగడం అసహ్యంగా అనిపించడం లేదు అన్నాడు ఆవేశంగా. అందుకే బాబు, ఖచ్చితంగా పద్దెనిమిది వేలు ఇవ్వక్కర్లేదు, పదివేలు చాలు అంది కరాఖండిగా. ఆయన మీ కొడుకన్న సంగతి గుర్తుండే మాట్లాడుతున్నారా అని అందుకుంది లావణ్య. ఎందుకు లేదు తల్లి, బాగా గుర్తుంది. వాడు నీకు నేను అమ్మిన చెట్టు. అమ్ముకున్న వాళ్ళకి కొనుక్కున్న వాళ్ళకి మధ్య వ్యాపార సంబంధాలు తప్ప ఆప్యాయత అనుబంధాలు ఉండవు. ఇవాళ మీ అవసరానికి నేను నమ్మకమైన వంట మనిషిని మాత్రమే. అనవసరపు మాటలతో ఒకళ్ళనొకళ్ళు నిందించుకునే కంటే నా డబ్బు నాకు ఇప్పిస్తే నేను వెళ్తాను. లోపలికి వెళ్ళి పదివేల రూపాయల కట్ట తెచ్చి టీపాయ్ మీద విసిరేసింది లావణ్య. చిరునవ్వుతో తీసుకుని వెళ్ళబోతూ జరుగుతున్నదేమిటో అర్థం కాక చూస్తున్న ప్రభాకర్ పిల్లల్ని దగ్గరికి తీసుకుని, జీవితంలో మిమ్మల్ని చూస్తానని మీతో గడుపుతానని అనుకోలేదు. ఈ ఆరు నెలలు నానమ్మ అని పిలిచి ఆ లోటు తీర్చారు. ఈ పేద వంట మనిషిని మీరైనా గుర్తుంచుకోండి అని కళ్ళు తుడుచుకొని చేతిలో ఉన్న నోట్ల కట్టలో కొంత తీసి పిల్లలకు చెరోసగం ఇస్తుంటే అమ్ముడుపోయిన చెట్టులా బిత్తరపోయి చూస్తూ నిల్చున్న ప్రభాకర్ వైపు జాలిగా చూసి వేగంగా బయటికి కదిలింది, ఆత్మస్థైర్యాన్ని అండగా చేసుకుని. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.